నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే raj kasireddy అనుచరుడు పురుషోత్తం కుమార్ కొత్త పేరు వెలుగులోకి వచ్చింది. ఇంకా ఎంతమంది పేర్లు వస్తాయి? మద్యం కుంభకోణం కేసులో ఇంకా ఎంతమంది పేర్లు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులకు కూడా.
సార్, లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికీ కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే raj kasireddy అనుచరుడు పురుషోత్తం కుమార్ పేరు వెలుగులోకి వచ్చింది, కొత్త పేరు. అసలు ఎలా చూడాలి సార్ దీన్ని?
మీరు అన్నట్టు ఈ మద్యం కుంభకోణం అనేది సిట్ అధికారులు విచారిస్తున్న కొద్దీ దాని లోతులు బయటపడుతున్నాయి, దాని విస్తృతి బయటపడుతుంది. దానిలో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారనేది కూడా ఇవాళకి కూడా ఖచ్చితంగా తెలియట్లేదు. ఇతను చాలామంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కుర్రాళ్ళని ఈ రొంపులోకి దించాడు. అట్లాగే పురుషోత్తం పవన్ కుమార్ అనే సికింద్రాబాద్కు చెందిన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ని అంతకుముందు ఒక కాఫీ షాప్లో పనిచేసుకుంటున్నాడు, ముప్పై రెండు వేల రూపాయలు నెలకి. ఇదేంటి నీకు నీకు అంతకన్నా మంచి ఉద్యోగం ఇప్పిస్తాను రమ్మని చెప్పి తను ఇందులోకి దింపాడు. దింపిన తర్వాత ఎన్జే షుగర్స్ అండ్ తమిళనాడుకు చెందిన సంస్థ, దానికి అనుబంధంగా ఉన్న డిస్టిలరీస్ అండ్ లీలా డిస్టిలరీస్ అని పాండిచ్చేరిలో ఉంది. ఆ సంస్థని వీళ్ళు హైజాక్ చేశారు raj kasireddy వాళ్ళు. చేసి దాంట్లో మీకు మేము వేరే డబ్బులు ఇస్తాము, మా మనుషులు మేము నియమించుకుంటామని చెప్పి ఇతన్ని దాంట్లో వన్ ఆఫ్ the డైరెక్టర్గా పెట్టారు పవన్ కుమార్ని. పెట్టి ఇతనికి పది కోట్ల వరకు చెక్ పవర్ కూడా ఇచ్చారు. తర్వాత అసలు యాక్చువల్గా లీలా డిస్టిలరీస్కి వైన్స్ కానీ ఇవి ప్రొడ్యూస్ చేసే అంత మౌలిక సదుపాయాలు లేవు, లిక్కర్ ప్రొడ్యూస్ చేసే అంత మౌలిక సదుపాయాలు లేవు. కానీ లీలా డిస్టిలరీస్ బయట డిస్టిలరీస్ నుంచి తెప్పించుకుని ఆ లీలా డిస్టిలరీస్ అనే పేరు మీద ఏపీ బేవరేజ్ కార్పొరేషన్కి లిక్కర్ సప్లై చేసే విధంగా వీళ్ళే ఏర్పాట్లు చేశారు raj kasireddy వాళ్ళే. ఊరికే ఇతను నామినల్గా ఇతనే సంతకాలు పెట్టాలి, ఇతనే దాని మేనేజర్గా వ్యవహరించాలి. ఇప్పుడు ఇతను కుంభకోణంలో ఇరుక్కుపోయాడు. అతనికి వచ్చిన లాభం ఎంతనే తర్వాత మాట, వీళ్ళు ఎంత ఇచ్చారనేది. దాదాపు నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషను ఈ లీలా డిస్టిలరీస్కి పంపించింది. ఇది చాలా అసాధారణమైన పేమెంట్ అనేది ఇప్పుడు సిట్ అధికారులు గుర్తించారు. అయితే ఇంత పెద్ద ట్రాన్సాక్షన్ చేసి దీంట్లో ఇంత కుంభకోణంలో ఇరుక్కున్న ఈ వ్యక్తి ఆల్రెడీ దేశం వదిలి పారిపోయాడు. అంటే దీని మీద లుకౌట్ నోటీస్ ఇచ్చే టైంకే ఆయన ఇక్కడ లేడు, ప్రస్తుతం అమెరికాలో ఉన్నట్టు నిర్ధారణ అయింది. కానీ అతన్ని తీసుకురావాలంటే కూడా కొన్ని ప్రొసీజర్ ఫాలో అవ్వాలి.
రెడ్ కార్నర్ నోటీస్ ఇవ్వాలి. రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ గవర్నమెంట్కి ఇక్కడ ఇతను ఏ నేరంలో పాల్గొన్నాడు, ఎంత నష్టం జరిగింది, అతన్ని ఇక్కడికి రిపోర్ట్ చేయటానికి ఈ దేశానికి అవసరం ఏంటి, అంటే ఎంత అవసరం ఉంది ఇక్కడ జ్యుడిషియల్గా ఇతని మీద కేసు నడుస్తుందని, ఇవన్నీ కూడా అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేసి పర్మిషన్ తీసుకోవాలి. మనకి అమెరికాకి ట్రీటీ, ఈ నేరస్తుల్ని మార్చుకునే ట్రీటీ ఉంది కాబట్టి సహజంగా వాళ్ళు ఒబలైజ్ చేస్తారు నూట తొంభై పాళ్ళు. ఇప్పుడు ఇతన్ని రెండు వేల ఇరవైలో పెట్టారు. దాదాపు ఇరవై నాలుగు వరకు తను దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఈ లిక్కర్ కుంభకోణంలో మునిగి తేలాడనేది స్పష్టమైన ఆధారాలు దొరికినాయి. ఇతను సంతకాలు పెట్టినాయి. కానీ తర్వాత లీలా డిస్టిలరీస్లో వేసిన ఈ నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఏ ఏ అకౌంట్లోకి వెంట వెంటనే, అంటే లీలా డిస్టిలరీస్లో ఎప్పుడైనా సరే ఈ బేవరేజ్ కార్పొరేషన్ నుంచి కనుక డబ్బులు పడిన వెంటనే రకరకాల అకౌంట్లోకి, అంటే మనం జల్లెళ్ళలో నీళ్లు పోస్తే ఎలా జారిపోతాయో, ఎందుకంటే ఈ కుంభకోణం కనుక బయటపడితే ఈ డబ్బులు చిక్కుతాయి కాబట్టి అందువల్ల ఎప్పుడు కూడా ఆ అకౌంట్లో నిలవ ఉండేవారు. అవి రకరకాల సైఫనింగ్ అంటారనమాట. వేరే వేరే అకౌంట్స్లోకి, చిన్న చిన్న ఇండివిజువల్ అకౌంట్స్లోకి పంపించేస్తారు. ఆ ఇండివిజువల్ ఎవరో తర్వాత పట్టుకోవాలన్నా కూడా తెలియదు. అవన్నీ కూడా బినామీ. తర్వాత ఫోర్జరీ అనమాట. ఎవరో అతనికి కూడా తెలియదు ఏ వ్యక్తి మీద పేరు మీద అయితే ఆ అకౌంట్ ఆపరేట్ చేస్తున్నారో అసలు ఆ వ్యక్తికి తెలియదు నా పేరు ఫలానా బ్యాంకులో ఒక అకౌంట్ ఉందని కానీ, ఆ అకౌంట్లో ఇంత డబ్బులు పడినాయి అని కానీ, ఆ డబ్బులు వాళ్ళు డ్రా చేసుకుంటున్నట్టు కూడా తెలియదు. మొన్న గుడివాడలో కనుక kodali nani గుడివాడ నియోజకవర్గంలో ఈ గ్రావెలకు సంబంధించి డబ్బులు వస్తే ప్రభుత్వం నుంచి, లేకపోతే నేను ఎవరికో డైరెక్టర్కి ఇచ్చాను, నేను ఆ సినిమా తీయటం లేదు కాబట్టి ఆ డైరెక్టర్ బ్లాక్ మనీ నా అకౌంట్లో వేస్తే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి, అందుకని మీ అకౌంట్లో వేస్తామని మభ్యపెట్టినట్టుగాని వీళ్ళు కూడా లీలా డిస్టిలరీస్ నుంచి దిక్కు దివాణం లేని, పేరు అడ్రస్ లేని అకౌంట్లోకి పంపించేసి అక్కడ నుంచి ఎవరైతే అంతిమ లబ్ధిదారుడు ఉంటాడో అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసేసారు ఈ డబ్బులు మొత్తాన్ని. ఇప్పుడు ఇతను నలభై ఎనిమిది దగ్గర పెట్టారు. పెడితే ఇప్పుడు దా అతన్ని అరెస్ట్ చేయటానికి ప్రయత్నించినప్పుడు తను అమెరికాలో ఉన్నట్టుగా సమాచారం అందింది. మరి ఇప్పుడు అమెరికా నుంచి తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత మరి తనని కూడా విచారించినప్పుడు ఈ ఇంకా కొంతమంది పేర్లు కూడా బయటకు వస్తాయి. ఇందులో వీళ్ళు ఎక్కువ మందిని యువతను వాడుకున్నారు, యూత్ని. వాళ్ళు మరీ ముఖ్యంగా ఐఐటీల్లో చదివిన బీటెక్ విద్యార్థుల్ని వీళ్ళందరినీ వాడుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సలహాదారుగా ఉన్న raj kasireddy పిలిచాడు కాబట్టి ఇదేదో ప్రభుత్వానికి సంబంధించిన డీల్స్ అనుకున్నారు. ఒకవేళ కొంతకాలం తర్వాత వాళ్ళకి తెలిసినా కూడా అప్పటికే వాళ్ళు నేరం చేశారు కాబట్టి కొనసాగించడం తప్ప ఏం చేయలేరు. లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తారు, ఆల్రెడీ నువ్వు ఇందులో నువ్వు ఇది ఇన్వాల్వ్ అయ్యావని. అయినా వాళ్ళకి బాగా డబ్బులు ముట్ట చెబుతున్నప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే అసలు ఈ కేసు బయటికి రాదని. ఒక అతను అడిగాడు, అతను దుబాయ్లో ఉండి ఇక్కడికి వచ్చి మరి ఎన్ని పేపర్లో పడుతున్నాయి, నాకేమన్నా ప్రమాదం అంటే నీకేం ప్రమాదం లేదు, ఎంత కేసు బయటికి రాదు అని కూడా raj kasireddy ప్రభుత్వం దిగిపోయిన తర్వాత కూడా ధైర్యం చెప్పారు. కానీ ఇప్పుడు raj Kesireddy one number one అక్యూజ్డ్గా ఇందులో ఉండటం, ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు రావటంతో ఈ ఇంకా కొంతమంది కూడా వస్తారు. దాదాపు కొన్ని వందల మంది ఉంటారు ఇందులో. ఇదేం చిన్న చైన్ కాదు. శివారు గ్రామాల నుంచి స్టేట్ అంతటి నుంచి ninety nine point three four percent నగదు చలామణి ద్వారా లిక్కర్ వ్యాపారం జరిగిందంటే ఇందులో ఎంతమంది ఉంటే ఆ డబ్బు రవాణా కానీ, ఈ నిర్వహణ కానీ, ఈ వీటి మీద పర్యవేక్షణ కానీ, డిస్టిలరీస్ నుంచి ఎంత వస్తుంది, అవి బేవరేజెస్ నుంచి రిటైల్కి ఎట్లా వెళ్తున్నాయి, అక్కడ అమ్మిన డబ్బు ఎట్లా వెళ్తున్నాయి, మళ్ళీ బేవరేజెస్ నుంచి ఏ ఏ డిస్టిలరీస్కి ఎంత పంపాలో వీళ్ళే నిర్ణయిస్తారు. ఏపీ బేవరేజ్ కార్పొరేషన్ అనేది డమ్మీ మాత్రమే, అక్కడున్న అధికారులు కేవలం వీళ్ళే మొత్తం నిర్వహించారు. వాళ్ళని ఊరికే మీరు నామమాత్రంగా ఉండండి అంతే, మేమే చూసుకుంటామని. ఎక్కడెక్కడ ఎక్కువ కిక్ బ్యాక్స్ వస్తారో ఆ డిస్టిలరీస్కి ఆర్డర్స్ ఇవ్వటం, అది ఎంత నాసిరకం సరుకైనా వాళ్ళకి అనవసరం, ఎక్కువ డబ్బు మాకు ఎవరు కమిషన్ ఇస్తారో. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పింది అది, మన పార్టీకి మా నాకు ఎక్కువ లాభం జరగాలి ఇందులో, మీరు ఆ విధంగా ఆర్డర్లు ఇవ్వండి, ఎలాంటి నాసిరకమైనా మనకు అనవసరం, మనం అమ్మాల్సింది. ఎందుకంటే అది గుత్తాధిపత్యం, అది అందులో ఇంకెవరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్ప ఎవరు అమ్మటానికి అధికారం లేదు. వాళ్ళు ఏది సప్లై చేస్తే అది తాగాల్సిందే సచ్చినట్టు, లేదంటే పక్క రాష్ట్రంలోకి వెళ్ళి తాగి రావాలి. అంత ఎంతమంది వెళ్ళగలుగుతారు? కాబట్టి ఆ అతి నాసి రకం మందును కూడా బలవంతంగా అధిక రేట్లకు అమ్మి వాళ్ళ అనారోగ్యమైనా చనిపోయినా పట్టించుకోకుండా ఇంత పెద్ద కుంభకోణం జరిపారు. ఇప్పుడు ఈ పురుషోత్తం పవన్ కుమార్ కూడా అమెరికా నుంచి రాక తప్పదు, కేసు ఎదుర్కోక తప్పదు.
మరి ఈ డబ్బు మొత్తం గత సార్వత్రిక ఎన్నికల్లో వాడారని మనకు వచ్చిన సమాచారం సార్.
కొంతవరకు కొంతవరకు మిగిలిన డబ్బుని చాలా భారీగా ఇన్వెస్ట్మెంట్లు చేశారు. ఇక్కడ గోల్డ్ రూపంలో కొన్నారు, జ్యువెలరీ కంపెనీలకు కూడా చాలా పే చేశారు, ప్లాటినం కొన్నారు, డైమండ్స్ కొన్నారు. తర్వాత ఆఫ్రికాలో మూడు దేశాల్లో ఒక పెద్ద భారీ ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకి ఏర్పాట్లు చేసుకున్నారు. తర్వాత అక్కడే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, అంటే అక్కడ బాగా అవకాశం ఉంది లాభ లాభాలకు అనేది అర్థం చేసుకున్నారు. తర్వాత మనీ లాండరింగ్ కూడా ఆఫ్రికా దేశాలకి పంపటం తేలిక అనేది వాళ్ళకున్న అవగాహనను బట్టి డబ్బులను కూడా మనీ లాండరింగ్ చేశారు. ఇప్పుడు ఇది ఈడీ విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అంటే ఈ అంతర్జాతీయంగా వీళ్ళు డబ్బుని తరలించేశారు.
ఇక్కడ వీలున్నంత వరకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టారు. చాలా ఇప్పుడు raj kasireddy కి ఎన్ని ఆస్తులు ఉన్నాయో వాళ్ళ బంధువులే చెబుతున్నారు. తర్వాత ఇక్కడ కోకాపేటలో ఎన్ని విల్లాస్ ఉన్నాయో, తర్వాత కోదాడ దగ్గర ఏడు వందల ఎకరాలు కొన్నాడని, తర్వాత ల్యాంకో హిల్స్లో విల్లాస్ ఉన్నాయని, తర్వాత పాలగూడ మణికొండ ఏరియాల్లో, తర్వాత మోకిల్లా దగ్గర ఎక్కడ జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో విపరీతమైన ఆస్తులు ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. అంతకుముందు వాళ్ళ ఫాదరు ఇక్కడ కృష్ణానగర్లో కిరాణా దుకాణం నడిపేవాడు ఒక ముప్పై ఏళ్ళ క్రితం. ఆ తర్వాత స్టీల్ అండ్ సిమెంట్ అమ్మాడు ఒక ఇరవై ఏళ్ళ క్రితం వరకు. వాళ్ళ నాన్నగారి పేరు ఉపేందర్ రెడ్డి. వీళ్ళు రేవంత్ రెడ్డికి కూడా దగ్గర ఆత్మీయులే బాగా. మొన్న ఈ మధ్య వాళ్ళ ఫాదర్ రేవంత్ రెడ్డికి కూడా ఒక పార్టీ ఇచ్చాడని కూడా తెలుస్తుంది. అంటే రాజకీయంగా కొంత పలుకుబడి ఉంది వాళ్ళకి. వీళ్ళు వరంగల్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఆయన, అసలు యాక్చువల్గా వరంగల్ జిల్లా వ్యక్తి ఆయన. అది ఆయన చదివింది కూడా ఇక్కడ చదివాడు ఇంజనీరింగ్ కాలేజీలో. మామూలు చాలా చిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. కిరాణా దుకాణం నడిపారంటే కృష్ణనగర్లో మీరు అర్థం చేసుకోండి, ఒకప్పుడు అంటే ఒక ముప్పై ముప్పై రెండేళ్ల క్రితం.
సార్, మరి ఈ కేసులో chevireddy bhaskar reddy పరిస్థితి ఏంటి సార్? పోలీసుల మీద, అధికారుల మీద ఎదురు తిరగడం జరుగుతుంది. మూడు రోజులు కస్టడీకి తీసుకుంటే వంద క్వశ్చన్లు ఒక్క సమాధానం కూడా చెప్పలేదు. ఇక నెక్స్ట్ జైల్లోనే ఉండాలి వస్తుంది అని అన్న పరిస్థితి వస్తుంది. ఎలా చూడాలి సార్ అసలు?
ఇప్పుడు chevireddy bhaskar reddy నోటితో చెప్పకపోయినందువల్ల ఈ కేసు బలహీనపడే పరిస్థితి ఉండదమ్మా. ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆల్రెడీ ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులు ఎవరైతే ఆ డబ్బు కోశాగారానికి ఇన్ఛార్జ్గా ఉన్నాడో ఆయన చెప్పాడు, ఎవరెవరు మిథున్ రెడ్డి ఇతను ఎవరికి రాసితే వాళ్ళకి నేను డబ్బులు పంపించాను, ఎలక్షన్కి వాడాము, ఫలానా లిజెండ్ అపార్ట్మెంట్లో ఫలానా ఫ్లాట్లు తీసుకున్నాము, దానిలో డబ్బులు అట్టపెట్టెల్లో వచ్చాయి ఎన్ని పెట్టడం, ఎక్కడికెక్కడికి పంపాలనేది chevireddy bhaskar reddy చెప్తే పంపించాను అని చెప్పాడు. పూర్తిగా మాత్రం ఎలక్షన్కి ఏం వాడలేదు, కొంత భాగం అయితే వాడే మాట వాస్తవం. మిగిలినవి పెట్టుబడులు ఇతర దేశాలకి వాటికి పంపించాము, అట్లా రకరకాల వ్యక్తులకి రకరకాల ప్రాంతాలకి డబ్బు వెళ్ళిందని చెప్తున్నాడు. అయితే ఈ టోల్ గేట్లు లేని ఏరియా ద్వారా మేము పంపాము, ఎప్పుడు కూడా ఎక్కడా పట్టుబడలేదు అని. అంటే ఒక గ్రీన్ ఛానల్స్ ఏర్పాటు చేసుకున్నారు. వీళ్ళ వెహికల్స్ వెళ్ళేటప్పుడు గవర్నమెంటే ఆడదు కాబట్టి చెక్ పోస్టుల్లో కానీ ఇంకోసారి కానీ ఆపటం వీలుండదు, ఫలానా నంబర్ రాగానే పంపించేటివే. అంటే గతంలో గాలి జనార్దన్ రెడ్డి కనుక తను ఈ ఐరన్ ఓర్రు మద్రాసుకి ఎట్లా ఎక్స్పోర్ట్ చేశాడు ఓబులాపురం నుంచి, వాళ్ళ కంపెనీ టిప్పర్లు అంటే డంపర్లు వెళ్తుంటే ఎవరు ఆపే పని ఉండదు, ఎందుకంటే వాళ్ళకి నెలకి ఇంతని ఇచ్చేస్తాడు, డంపర్కి ఇంతని ఇచ్చేస్తాడు. కాబట్టి ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. మనం ఒక అవయవాలు దానం చేసినప్పుడు తొందరగా పంపటానికి పోలీసులు ట్రాఫిక్ని ఆపేసి క్లియర్గా ఉంచుతారు చూసారా, అట్లాంటి గ్రీన్ ఛానల్స్ ద్వారా వీళ్ళు ఆ డబ్బుల్ని పంపించారు.
ఎక్కడ ఎక్కడ దొరకలేదు. దానికి సంబంధించిన ఆధారాలన్నీ పోలీసుల దగ్గర ఉన్నాయి. కాబట్టి chevireddy bhaskar reddy ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కానీ టెక్నికల్ ఎవిడెన్స్ కానీ ప్రూవ్ చేస్తారు. వీళ్ళ ఫోన్ కాల్స్ కానీ వీళ్ళు ఇచ్చిన మెసేజ్లు ఇవన్నీ కూడా దొరుకుతాయి.
సో ఇదండి, విన్నారు కదా లిక్కర్ స్కామ్ సంబంధించి కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి. ఇంకా ఎన్ని పేర్లు వస్తాయో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
Thank you ma'am.